మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన నా ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తానండి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించుగాక. కొన్ని తలంపులు బైబిల్ నుంచి యాకోబు కుమారుడు పదకొండో కుమారుడు యోసేపు గురించి కొన్ని మాటలు మీతో పంచుకొని ఆశపడుతున్నానండి. అయితే యోసేపుకి కలలు వచ్చాయి. పదకొండవాడు కలగాని అన్నాడు, నా పన నిలబడి ఉంది, చుట్టూ మీ పనులన్నీ సాష్టాంగ పడినట్టు ఉన్నాయని చెప్పి అంటాడు. కోపం వచ్చేసింది, మీరందరికీ మీ మొక్కలా మొక్కుతా నువ్వు రాజు అవుతావు అని చెప్పేసి కక్ష పెట్టుకున్నాడు. పదిహేడు వయసు చిన్నపిల్లాడు, వాడికి ఏం తెలుసు, కలకన్నా చెప్తున్నాడు అంతే. కానీ వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు, వీడికి మీ మొక్కలా అని చెప్పేసి తండ్రి కూడా బాధపడ్డాడు, గుర్తుపెట్టుకున్నాడు మనసులో. అది గమనించినట్టయితే అక్కడ చూడండి, అది ఆ కళ ఏంటంటే ముప్పై ఏడు అధ్యాయం ఏడు వచనం అయిపోతుంది, థర్టీ సెవెన్ సెవెన్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. ఆది కాండం ముప్పై ఏడు అధ్యాయం ఏడు వచనం, పేజ్ నెంబర్ థర్టీ వన్లో ఉంటుంది. అక్కడ అంటాడు, అదేమనగా మనం చేనులో పనులు కట్టుచుంటిమి, నా పనులు లేచి నిలుచుండగా మీ పనులు నా పను చుట్టుకొని నా పనుకు సాష్టాంగ పడిందని చెప్పాను. బా, ఇది వాళ్ళకి కోపానికి కారణం. నువ్వు నువ్వు రాజు అవుతావు, మీకు అందరం మొక్కలా, మేమందరం పెద్దోళ్ళం కదా, నీకంటే పది మంది పెద్దోళ్ళు ఉంటే మీకు మీ మొక్కాలంటే చిన్నోడికి అని చెప్పేసి వాళ్ళు కక్ష పెట్టు. ఎందుకంటే ఆ కళ అది నెరవేర్పు చూద్దాం. అలా జరిగింది. చివరికి యోసేపుని అమ్మేస్తారు, మనకి ఐగుప్తుకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి పోతీఫరు ఇంట్లో కొంతకాలం ఉంటే అక్కడ ఆ నిందల పాలు అవుతాడు. చివరికి అక్కడ ఫరో చక్రవర్తికి కళ్ళు వస్తాయి, కళ్ళు భావం చెప్పేసిన తర్వాత ఈ will become prime minister అయిపోతాడు. అక్కడ ఎక్కడ ఏమవుతాడమ్మా, గొర్రెలు కాపరి అన్నవాడు సడన్గా ఏమైపోతాడు, గ్రాడ్యువల్గా ప్రధానమంత్రి అయిపోతాడు. ఇక్కడ పరాయి దేశంలో, అడ్రస్ లేని దేశంలో అమ్మి పడేశారు, అన్నలేదు, సొంత అన్నలు, అడ్రస్ లేదు, ఒక పోస్ట్ కార్డు వచ్చే పరిస్థితి లేదు, ఎవరు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి అటువంటి ఘోరంగా ఏకాకి అయిపోయినాడు ఎవరు, యోసేపు. అక్కడ అంటాడు, అప్పుడు కలగన్న తర్వాత అప్పుడు ప్రధానమంత్రి అయిపోయారు, గడ్డాల మీసాలు పెరిగిపోయి అన్నలు వచ్చారు. అక్కడ ఆహారం లేదు, ఐగుప్తులో ఆహారం ఉంది, కనాన్లో కరువు వచ్చిందట. ఎంత విచిత్రం చూడండి. కానీ టైం అలా తీసుకొచ్చాడు దేవుడు. అందరూ ఆహారం కోసం కొనడానికి ఐగుప్తు దేశంకి వస్తారు. అప్పుడు ప్రధానమంత్రి ఎవరు, యోసేపు. గుర్తుపట్టలేకపోయారు. ఇప్పుడు అంటాడు అక్కడ చూడండి, ఇక్కడ రాసి ఫార్టీ ఫోర్ ఫోర్టీన్ నలభై నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనం. ఇది మీకు ముప్పై ఎనిమిది పేజీలు ఉంటుందండి. ఇక్కడ ఏమంటాడంటే, అప్పుడు యూదాయును అతని సహోదరులు యోసేపు ఇంటికి వచ్చిరి, అతను ఇంకా అక్కడనే ఉండిన కనుక వారు అతని ఎదుట నేలను సాగిలపడిరి. బ్యూటిఫుల్ బైబిల్. ఈ రెండు వచనాలు మీరు గమనించినట్టయితే సింపుల్ అనమాట. ఒక ఎక్సర్సైజ్ చేసి చూపించాడు నాకు, ఎలా గుర్తుపెట్టుకోవాలి ప్రభు అని అడిగాను. గాడ్స్ నెంబర్ నెంబర్ సెవెన్ అండి. ఈ సెవెన్ యాడ్ చేయమన్నాడు. ప్రతి అధ్యాయానికి ఒక సెవెన్, వచనానికి ప్లస్ సెవెన్, పేజీకి ఒక ప్లస్ సెవెన్ అంట. ఇది మీకు డిస్ప్లే చేస్తాను తెర మీద, మీరు బాగా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మేము దీన్ని తయారు చేసిన డిజిటల్ బైబిల్లో కూడా ఉంది, ఇది మీకు కనపడుతుంది అనుకుంటాను నేను ఎప్పటికీ. చూద్దాం. ముప్పై ఏడు ఏడులో కలగన్నాడు, పేజ్ నెంబర్ థర్టీ వన్. ముప్పై ఏడుకి అధ్యాయానికి ప్లస్ సెవెన్ ఎంత అవుద్ది, thirty seven plus seven forty four వస్తుందండి. వచనం ఏడో వచనం ఏడు ప్లస్ ఏడు పద్నాలుగు వచనం వస్తుందండి. మరి ఎక్కడ ఆన్సర్ ఎక్కడ వస్తుంది, నలభై నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఖచ్చితంగా వాళ్ళంతా వచ్చేసి సాగిలు పడినట్టుగా కనపడుతుంది. అంటే మధ్యలో నుంచుంటాడు ఆయన, ఉన్నత స్థానంలో కూర్చుంటాడు, చుట్టూ వాళ్ళు వచ్చేసి సాగిలు పడతారట. చూడండి, అక్కడ పనులు సాగిలు పడినాయి, ఇక్కడేమో మనుషులు సాగిలు పడుతున్నారు. ఎంత అద్భుతం మీరు గమనించాలి. ఖచ్చితంగా అక్షరాలు జరిగిపోయింది ఇక్కడ. ఎన్నేళ్ళకి తర్వాత సుమారుగా ఇరవై ఏళ్ళకి సుమారుగా అట్లా జరుగుతుంది. పదిహేడు ఏళ్ళకి అమ్మేశారు, థర్టీన్ ఇయర్స్ పట్టింది. ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. తర్వాత సుమారుగా థర్టీ నైన్ ఇయర్స్కి వీళ్ళు కలుసుకుంటారు. గమనించండి, ఇక్కడ ముప్పై ఏడు అధ్యాయం ఏడు వచనంలో పనులు సాష్టాంగ పండి. దీనికి ఆన్సర్ ఎక్కడ వచ్చాడు, సరిగ్గా ముప్పై ఏడు ప్లస్ ఏడు నలభై నాలుగు, ఏడు ప్లస్ ఏడు పద్నాలుగు వచ్చిన పేజ్ కూడా thirty one, thirty one plus one thirty eight. ఇది డిస్ప్లే చేస్తాం, గమనించండి. ఎంత అద్భుతం అంటే చాలా ఆశ్చర్యం వేసింది నాకు. కాబట్టి ఒక కల కనిపించింది దేవుడే, దాన్ని నెరవేర్చింది దేవుడే. కాబట్టి యోసేపు చాలా హంబుల్గా ఉన్నాడు, తగ్గించుకున్నాడు, కానీ గుర్తుపట్టినట్టు గుర్తుపట్టినట్టుగా ఉన్నాడు, కానీ వాళ్ళని పరీక్షిస్తున్నాడు అక్కడ. కాబట్టి అమ్మ గమనించండి, ప్రవచనము నెరవేర్పు అద్భుతంగా ఒక సెట్టింగ్ ఉంది ఇక్కడ. డిజిటల్ కోడ్ డిజిటల్ కోడ్లో చెప్పేశాడు. ఏడు సంపూర్ణ సంఖ్య ఖచ్చితంగా అందంగా చెప్పాడు. కాబట్టి గుర్తుపెట్టుకోవడానికి ఈజీ, నేర్చుకోండి. దేవుడు ఒక దర్శనం ఇస్తే అది నెరవేర్చే దేవుడు. మన కళ్ళ వేరు, యోసేపుకి ఇచ్చిన కళ్ళ వేరు, గాడ్స్ ప్లాన్ దానిలో ఉంది. చివరికి యెహోవా వాక్ అతడు చెప్పిన నెరవేర్చే వరకు యెహోవా వాక్ అతన్ని పరిశోధించుచుండని రాశాడు. నూట ఐదవ కీర్తనకి వెళ్తే మీకు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చెప్తాడు ఈ మాట. అతడు చెప్పిన నెరవేరు వరకు యెహోవా వాక్ అతన్ని పరిశోధించుండను. కాబట్టి గుర్తుపెట్టుకున్నాడు యోసేపు, ఒకరోజు నెరవేరుతుంది, I one day will become prime minister అనుకున్నాడు. ఖచ్చితంగా ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు. అందరూ వచ్చి మొక్కేశారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మీరు గమనించండి, ఎంత బ్యూటిఫుల్ బైబిల్లో డిజిటల్ కోడ్లో ఉందండి, నేర్చుకోండి. ఆ రీతిగా మీరు వాగ్దానం చేసిన వాడు నమ్మతగిన వాడు కనుక మనం ఆయన్ని ఆరాధించాలి, స్తుతించాలా, రక్షణ పొందాలా, మన దేవుణ్ణి స్తుతించాలా. దేవుడు మన కుటుంబాలతో పాటు వాడిని ఆరాధించాలా. ఈ వాక్యాలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. Thank you very much. God bless you.